హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి రీసెంట్గానే మా హస్బెండ్ బర్త్డే అయిపోయింది కదా. సో ఆ బర్త్డే అయిపోయిన 1 వీకే మా మ్యారేజ్ Anniversary అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 years complete అయింది. కంప్లీట్ అయ్యి ఇప్పుడు 4th ఇయర్కి అయితే ఎంటర్ అవుతున్నాం మేమైతే. సో నిజంగా ఈ 3 years మా యొక్క మ్యారేజ్ జర్నీ అనేది ఎలా ముందుకెళ్ళిపోయిందో కూడా అస్సలు మాకు అర్థం అవ్వట్లేదు. చాలా హ్యాపీనెసెస్ కానీ సాడ్నెసెస్ కానీ చాలా ఫేస్ చేసుకుంటూ ఒక్క స్టెప్ నుంచి ఇంకో స్టెప్ అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. సో ఇలానే మంచి మంచిగా ముందుకు వెళ్తూ మంచి స్టెప్స్కి ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్తూ మంచిగా సెటిల్ అవ్వాలనేసి లైఫ్లో నాకు ఒక గోల్ అనమాట. అదొక కోరిక అయితే ఉండింది. సో ఇంకా చూడాలి. సో దానికోసం అయితే మేము చాలా అంటే చాలా కష్టపడుతున్నాము. సో ఆ రోజు అయితే వచ్చేసి నేను ఈ కర్నూలులో ఉన్నాను అనమాట. కొంచెం వర్క్ ఉందనేసి ఒక 1 వీక్ లీవ్ పెట్టుకునేసి అయితే వచ్చాను. సో ఇక్కడే ఉన్నాను కాబట్టి నా కోసం అనేసి మా హస్బెండ్ 1 డే లీవ్ అంటే 1 డే హాలిడే పెట్టుకొని తను హైదరాబాద్ నుంచి అయితే కర్నూలుకి వచ్చాడు. సో ఆ రోజు అయితే ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాము. ఇంట్లో పూజ చేసుకునేసి టెంపుల్కి వెళ్ళేసి వస్తాము. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఆ రోజు కోడింగ్ ఎలక్షన్ రిజల్ట్ అనమాట. ఎలక్షన్ రిజల్ట్స్ ఉండడం వలన అసలు బయట అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఏవి ఓపెన్ అవ్వలేదు. సో మేమేమనుకున్నామంటే మా ప్లాన్ ముందు ఎలక్షన్స్కి ముందు ఏమనుకున్నామంటే ఎక్కడికైనా బయటికి వెళ్దాము, లేకుంటే ఇంకో ప్లేస్కి ఎక్కడికైనా వెళ్దాం, లేకుంటే గోవాకి అలా వెళ్దామని మా ప్లాన్ అనమాట. మేము గోవాకి అస్సలు అంటే అస్సలు వెళ్ళలేదు ఇప్పటి వరకు కూడా. సో అలా వెళ్దామని ఒక ప్లాన్లో అయితే ఉన్నాము. బట్ ఏంటంటే అన్నీ ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఈ మధ్య ఎందుకో ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ మనకు అసలు ఏమంటారు, మనకు అనుకున్నట్టుగా అయితే జరగట్లేదు, అలా జరుగుతున్నాయన్నమాట. దానికి మనం ఏం చేయలేము. సో ఇంక అన్నీ ఫ్లాప్ అవ్వడం వలన ఇంకా ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ కాబట్టి ఇంక అస్సలు అంటే అస్సలు ఎక్కడికి వెళ్ళలేదు. జస్ట్ ఇంట్లో పూజ చేసుకునేసి తర్వాత వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళి తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండేసి అలా కొంచెం ఆ రోజంతా టైం స్పెండ్ చేసినాం. బాగా బాగా టైం స్పెండ్ చేసి అయితే ఇంకా ఆ రోజు హ్యాపీగా అయితే మేమైతే జరుపుకున్నాం అనమాట. సో మీ మ్యారేజ్ డే ఎప్పుడో కింద కమెంట్స్ అయితే చేయండి. మా మ్యారేజ్ అయితే మ్యారేజ్ డే వచ్చేసి అయితే June 4 అనమాట. 2022లో అయితే 2022నేనా, సారీ 2021, 22 కాదు 21 అనమాట. సో ఆ రోజైతే మా పెళ్ళి జరిగింది. సో నిజంగా ఆ పెళ్ళి అయితే లైఫ్లో ఒక బిగ్ లైఫ్ టైం మెమొరీ అనమాట. సో అలాంటి టైమ్, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి మెమొరీస్ మళ్ళీ మళ్ళీ క్రియేట్ చేసుకుందామంటే అస్సలు రావు. లైఫ్లో పెళ్ళి అనేది ఒక్కసారి వస్తుంది కదా. సో అప్పుడైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. మంచిగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మేమైతే మ్యారేజ్ని అయితే సక్సెస్ఫుల్గా అయితే చేసుకున్నాము. సో మీరు చాలామందికి ఒక క్వశ్చన్ అయితే ఉండిపోయింది, అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, అసలు మీరు ఒకవేళ లవ్ మ్యారేజ్ అయితే లవ్ స్టోరీ ఏంటి, అరేంజ్ మ్యారేజ్ అయితే మీ యొక్క స్టోరీ అంటే ఎలా జరిగింది ఏమనేసి మొత్తం చెప్పండి అనేసి చాలామంది అడిగారు. Not only in YouTube, ఇన్స్టాలో కూడా అడిగారంట. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలా షేర్ చేస్తే ఒక మంచి ఏమంటారు ఎపిసోడ్స్ కూడా వస్తాయి కదా నీకు, జనాలకు కూడా తెలుస్తుంది కదా అనేసి అంటున్నారు. సో దాన్ని ప్లాన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. బట్ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది తెలియదు. ఎందుకంటే ఇది సింగిల్ లైఫ్ అయితే కాదు కదా, మ్యారేజ్ లైఫ్. సో కాబట్టి ఇద్దరము, నేను మా హస్బెండ్ కూర్చొని మరి ఆ యొక్క ఎపిసోడ్ని అయితే చెయ్యాలి. సో నేను ఒక్కదాన్ని కూర్చునేసి అయితే అసలు అది కంప్లీట్ చేయడం ఇంపాసిబుల్ అనమాట. సో ఆయనను అడిగితే అంతసేపు నేను కెమెరా ముందు కూర్చొని చేయాలంటే నాకు కుదరదు అనేసి అంటున్నాడు. అంటే తనకు కొంచెం షై ఫీలింగ్ అనమాట. సో అందుకనేసి సో చూద్దాం ఎలా అవుతుందో, తనని ఎలాగో అలాగో ఒప్పించాలని అనుకుంటున్నాను. సో చూసి తనకన్నా ఒప్పుకుంటే మాత్రం పక్క అయితే చేద్దామని అనుకున్నాను. నాకైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నా స్టోరీ నేను షేర్ చేసుకుందాం అనేసి. సో చూడాలి ఇంకా. సో ఆ రోజు కింద అయితే పూజ చేసిన పైన మా అమ్మ వాళ్ళ ఇంటి పైననే చెప్పాను కదా, చాలా Videos లో చెప్పాను పైన నాగదేవతలు ఉంటారని. సో అక్కడ కూడా వెళ్ళి నేను అగరబత్తీలు పెట్టేసి దీపం అయితే పెట్టేసుకొని దండం పెట్టుకునేసి అయితే వచ్చాను అనమాట. సో ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి రెడీ అయ్యాను. రెడీ చేసి టెంపుల్కి వెళ్ళాను. ఆ రోజు వచ్చేసి ట్యూస్డే వచ్చింది. సో అందుకనేసి వెంకయ్యపల్లి ఎల్లమ్మకి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే రెడీ అయ్యాను. సో మా బాబు అయితే మాకంటే ముందు రెడీ అయ్యేసి బయట అంతా తిరుగుతూనే ఉన్నాడు. ఈ మధ్య వీడైతే చిచ్చర పిడుగు అయ్యాడండి. ఎందుకంటే కాలు వచ్చేసాయి, ఒక్క సెకండ్ ఒక్క చోట ఉండట్లేదు. అండ్ నైట్ వచ్చేసి 12, 1, 2 వరకైనా కూడా అసలు పడుకోవట్లేదు, తిరుగుతూనే ఉంటున్నాడు. ఎంత లైట్స్ ఆఫ్ చేసి పడుకోపెట్టినా కూడా అరిచినా కూడా అసలు ఏమీ భయపడకుండా అసలు ఫుల్గా అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ ఏజ్లో కాకుండా ఇంకా ఏ ఏజ్లో అయితే వాళ్ళు అలా అల్లరి అయితే చేయలేరు కదా. సో అందుకనేసి మేము ఒక్కొక్కసారి ఏమనము, బట్ వన్స్ ఒక టైంకి కోపం వచ్చి ఏమైనా విసుగొచ్చింటే మాత్రం కొంచెం గట్టిగా అరిచేసి వాడిని అయితే ఇంకా పడుకోపెట్టడానికి అయితే ట్రై చేస్తామన్నమాట. సో ఆ రోజు ఎలక్షన్ అని చెప్పాను కదా, సో రష్ కూడా ఏం అంతగా అయితే ఏం లేదు, యావరేజ్గా ఉన్నారు. సో మేమైతే బేబీ ఉన్నాడు అనేసి సైడ్ నుంచి ఇంకొక వే అయితే ఉంటుంది అనమాట. అటు పక్క ఇంకొక లైన్ అయితే ఉంటుంది. ఇట్లా పిల్లలు ఉన్న వాళ్ళకైనా లేకుంటే ఒళ్ళోకి అమ్మవారు ఒళ్ళోకి వచ్చిన వాళ్ళకైనా అలా ఉన్న వాళ్ళకి లోపలికి పంపించడానికి ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్లో ఎవ్వరు లేరు. సో మేము అక్కడ పిల్లలు ఉన్నారు అనేసి చెప్పేసి మేము అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోయాము. సో దర్శనం అయితే చాలా హ్యాపీగా జరిగింది, చాలా మనశ్శాంతిగా ఉందనమాట. నాకు ఎందుకు ఆ టెంపుల్కి వెళ్ళగానే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయన్నమాట. మనం ఏమైనా కోరుకున్నా కూడా మాకైతే కంపల్సరీ నెరవేరుతుంది. ఇటు అత్తమ్మ వాళ్ళ సైడ్ కానీ ఇటు మా సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ కానీ ఇద్దరు ఎల్లమ్మ తల్లిని అయితే కొలుస్తాము. సో అలా అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మిద్దె పైన ఫుల్గా ఇంకా రచ్చ రంబోలు అనమాట. ముగ్గురు మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు అండ్ మా బాబు ఫుల్గా ఎంజాయ్ చేశారు. అసలు వాడైతే అసలు ఒక చోట ఉండట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తున్నాడు, నడిచి కింద పడుతున్నాడు, మళ్ళీ వాడు లేచి నిల్చొని మళ్ళీ నడుస్తున్నాడు. అలా మొత్తం మేమందరం ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చాలా రోజులైంది ముగ్గురు పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేయడం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు స్కూల్స్ అని ఎవ్వరు బిజీ లైఫ్ వాళ్ళకి అయిపోయింది కదా, సో అసలు అంటే అసలు టైం కుదరట్లేదు. సో ఇలా ఇంకా మొత్తం ఆ రోజు టైం స్పెండ్ చేసి నైట్ వచ్చేసి ఆల్మోస్ట్ Day అంతా మేము ఫుల్గా బయట తిరగడము, నైట్ 12కి కేక్ కట్ చేసుకుందామంటే బాబు పడుకున్నాడు. సో వాడిని పడుకోబెట్టేసి మేము కేక్ కట్ చేసుకుంటే ఏం బాగుంటుంది, అస్సలు బాగుండదు అనేసి ఇంకా సరే పడుకునేసి రైట్ అసలు కేక్ కట్ చేయలేదు. సో ఆ రోజు నైట్ మళ్ళీ మా మ్యారేజ్ Day రోజు నైట్ రిటర్న్ ఇంకా ఆ రోజు మా హస్బెండ్ వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా హైదరాబాద్కి వెళ్ళాలనేసి మేము ఆ రోజు నైట్ అయితే కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాం. అప్పుడు కూడా బాబు పడుకున్నాడు. బట్ ఏంటంటే వాడిని కొంచెం లేపి వాడిని కొంచెం యాక్టివ్గా చేసి తర్వాత మేము కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. So end of the day అయితే ఇలా కేక్ కటింగ్ అయితే మా సెలబ్రేషన్స్ అయితే ఇలా ముగిసాయి. సో ఫైనల్ ఆ రోజు ఏమీ అంతగా ఏమి మేము బయటికి వెళ్ళి హడావిడి అయితే చేయలేదు. జస్ట్ ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే అనుకున్నాము. నేను ఇంకో ప్లాన్ కూడా అనుకున్నాను, ఏంటంటే ఫుడ్ డొనేషన్ చేద్దామనేసి. మా హస్బెండ్ అంటూనే ఉన్నాడు నా బర్త్డేకి కానీ లేకుంటే మ్యారేజ్ డేకి కానీ ఫుడ్ డొనేషన్ చేద్దామనేసి. బట్ ఇప్పుడైతే అసలు కుదరలేదు. బట్ నెక్స్ట్ ఎప్పుడైనా మామూలు డేస్లో ఎప్పుడైనా మేమైతే ఫుడ్ డొనేట్ చేయాలనేది అనుకుంటున్నాము. ఏదైనా ఇక్కడైనా కర్నూలు అయినా సరే, ఒకవేళ హైదరాబాద్లో అయినా సరే, ఎక్కడో ఒక ప్లేస్లో అయితే ఫుడ్ డొనేషన్ అయితే చేయాలనుకున్నాం. సో చూడాలి, hope for the best. So ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. ఇంతకీ మా అవుట్ఫిట్స్ ఎక్కడ తీసుకున్నామంటే బాబుకి వచ్చేసి జీన్స్ తీసుకున్నాం. బట్ వాడికి అంత కంఫర్ట్గా ఉండట్లేదు అనేసి నార్మల్గా మామూలుగా నైట్ ప్యాంట్స్ లాగా వేసేసాము. అది వచ్చేసి మేము ట్రెండ్స్లో తీసుకున్నాము. అండ్ మా హస్బెండ్ కూడా ట్రెండ్స్లోనే తీసుకున్నాము. అండ్ నేను వచ్చేసి జీవీ మాల్లోనే తీసుకున్నాను అనమాట. మొత్తం కుర్తా సెట్టు అది వచ్చేసి 1800 పడింది నాకు. అండ్ మా హస్బెండ్ షర్ట్ కూడా, షర్ట్ అండ్ ప్యాంట్ కలిపి 3000 4000 పడింది. జెంట్స్ కంటే చాలా కాస్ట్ అయిపోతుంది కదా. సో అలా వాళ్ళకి ఇద్దరికైతే తీసుకున్నాను. అండ్ బాబుకి ఎప్పుడు వెళ్తున్నప్పుడల్లా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటానంట. ఇలా మా అవుట్ఫిట్స్ అయితే మేము అక్కడ తీసుకున్నామంటే ఈసారి ఎక్కడ ఏం డిజైన్ అయితే చేసుకోలేదు, సింపుల్గా అయితే తీసేసుకున్నాము. నార్మల్గా వెళ్ళి షాపింగ్కి వెళ్ళాం కదా అందరం ఒకసారి. సో అక్కడికి వెళ్ళి ఇంకా తీసుకునేసాం, నాకు నచ్చింది అనేసి. అండ్ ఇంతకు మా అవుట్ఫిట్స్ నచ్చాయా? నచ్చితే కింద కమెంట్స్ అయితే చేయండి. మీరు నా అవుట్ఫిట్ అయితే కర్నూలులో ఉన్న వాళ్ళకైతే జీవీ మాల్కి వెళ్తే కంపల్సరీగా దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా నిజంగా చాలా కంఫర్ట్గా ఉంది నాకైతే. సో మీకు కూడా నచ్చితే వెళ్ళి ట్రై చేయండి. అండ్ ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే సింపుల్గా అయితే ముగిసింది. ఈవెన్ అక్కడ కూడా మా డాడీ మిస్ అయ్యాడు, ఆయన వర్క్ ఉండి కింద ఎక్కడికో వెళ్ళారనమాట. సో అక్కడ ఓన్లీ నేను, మా బ్రదరు, మా అమ్మ అండ్ మా అమ్మమ్మ మేము ఒక్కటే ఉన్నాము, ఎవ్వరు లేరు. సో ఇలా మా సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయ్యాయి. మీకు నచ్చితే వీడియో కనుక కింద లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.